భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య రెండవ టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది. అయితే అప్పటికే శుక్ర శనివారాల్లో మొదటి 2 రోజులు పూర్తి చేసుకోగా మొదటి రోజు యశస్వి జైస్వాల్ మంచి లీడ్తో భారత జట్టును ముందుకు నడిపిస్తే, ఇక నిన్న జస్ప్రీత్ బుమ్రా 6 వికెట్లు తీసి పూర్తిగా ఇంగ్లాండ్ పతనాన్ని శాసించాడు. రివర్స్ స్వింగ్తో వ్యూహాత్మకంగా బౌలింగ్ చేసి ఇంగ్లాండ్ పతనాన్ని శాసించానని టీమిండియా స్టార్ పేసర్ యార్కర్ల కింగ్ జస్ప్రీత్ బుమ్రా తెలిపాడు. అసలు ఇంతకీ జస్ప్రీత్ బుమ్రా ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. రివార్డ్స్ అందుకున్నప్పుడు ఎవరైనా సంతోషంగా ఉంటారు. నేను కూడా ఈ 6 వికెట్ల ప్రదర్శనతో చాలా ఆనందంగా ఉన్నాను. భారత్లో రివర్స్ స్వింగ్ కీలక పాత్ర పోషిస్తుంది. ఈ దేశంలో పుట్టిన నాకు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో బాగా తెలుసు. భారత్లో రాణించాలంటే రివర్స్ స్వింగ్ చేయడం చాలా నేర్చుకోవాలి. నేను ఈ మ్యాచ్లో రివర్స్ స్వింగ్తో బ్యాటర్లను బోల్తా కొట్టించాను. దిగ్గజ బౌలర్ల రివర్స్ స్వింగ్, బ్యాటర్లను అవుట్ చేసే విధానం, మ్యాజికల్ డెలివరీలను నేను చూస్తూ పెరిగాను. దాంతో రివర్స్ స్వింగ్ చేయడం నాకు చాలా అలవాటైంది. ఈ రోజు ఆ రివర్స్ స్వింగ్తో ఫలితం రాబట్టినందుకు సంతోషంగా ఉంది. రివర్స్ స్వింగ్ చేసినప్పుడు బ్యాటర్లు అయోమయానికి గురవుతారు. ఈ మ్యాచ్లో నేను ఇన్ స్వింగ్, అవుట్ స్వింగ్లతో పాటు యార్కర్లు కూడా వేశాను. పాప్ వికెట్ తర్వాత బ్యాటర్లు ఇన్ స్వింగర్ కోసం వేచి చూస్తున్నారని నేను గ్రహించాను. బ్యాటర్ల అంచనాపై నిఘా వేస్తూ బంతులు సంధించాను. ఈ ప్రదర్శన పట్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ రికార్డులు, నెంబర్లకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తాను. ఈ రికార్డులను పట్టించుకుంటే అనవసరపు ఒత్తిడి పెరిగిపోతుంది. ఇవేమీ పట్టించుకోకుండా మన ఆట మనం ఆడితే చాలా బాగుంటుంది అంటూ బుమ్రా పేర్కొన్నాడు. మరి మూడో రోజు ఆట ఎలా కొనసాగుతుందో లేటెస్ట్ అప్డేట్స్ ద్వారా తెలుసుకుందాం.